అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందాక ఒక ఫోన్ కాల్ వచ్చింది. దాంట్లో ఆ తల్లి చెప్తోందనమాట వాళ్ళ పిల్లల గురించి. ఇంట్లో పిల్లలు ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు చేతిలో మొబైల్ ఉండాలి, లేకపోతే ఇంట్లో టీవీ, టీవీలు ఆ రిమోట్ అయినా ఉండాలి. చెప్పిన మాట వినట్లేదు, చదువుకోమంటే చదువుకోరు. తల్లి మాట్లాడితే వినడానికి వాళ్ళకి ఓపిక ఉండదు, కానీ ఫ్రెండ్స్ ఎవరైనా కనుక కాల్ చేస్తే ఆ స్నేహితులతోటి గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలలో కొన్ని మాటలు విని ఆ తల్లికి చాలా బాధ కలిగింది. ఏంటంటే పిచ్చి పిచ్చి పదాలు అన్నమాట. ఈ మధ్య కొత్తగా ట్రెండ్, ఆ టీనేజర్స్ అందరూ కూడా కొన్ని కొన్ని పదాలని ట్రెండీగా వాడేస్తున్నారు. అది అది పది మంది ఉన్నారు, పది మందిలో పలకకూడని అసభ్య పదజాలము అని కూడా చూడట్లేదు. ఆ రెండు వేళ్ళు ఏదో పైకి పెట్టేసుకుని ఏంటంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఆ పదానికి అర్థం చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది, సభాముఖంగా వీడియోలో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అంటే ఆ పదానికి అర్థం అంత అసభ్యకరంగా ఉందన్నమాట. అంటే అసభ్యకరమైనటువంటి అర్థం వచ్చేలాంటి పదాలని చాలా ఈజీగా వాడేస్తున్నారు ఇప్పుడున్నటువంటి టీనేజర్స్ ట్రెండీగా. మీ అందరూ కూడా వినే ఉంటారు, మీ అందరికీ తెలుసు, నేనైతే ఆ మాట చెప్పలేను. కానీ అలాంటి పదజాలం వింటుంటే ఆ తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక రోజు మాత్రం ఇంకా ఆ ఆ మాటలు, ఆ ఫ్రెండ్స్ తోటి మాట్లాడే మాటలు ఆ వినలేక ఆ తల్లి ఆ కూతుర్ని పిలిచి, నువ్వు ఇప్పుడు ఈ పుస్తకం రాస్తావా లేకపోతే నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా? ఒకటే మాట అడిగింది ఆ తల్లి కూతుర్ని. ఈ విరాట్ రూపంతో ఉన్నటువంటి నామాల బుక్ ఉంది కదా, ఈ బుక్లో ఉన్నటువంటి లలితా అమ్మవారి యొక్క సహస్రనామాలు, అంటే వెయ్యి నామాలతో ఉన్నటువంటి ఈ సహస్రనామాల్లో నువ్వు కనీసం ఒక్క నామమైనా రాస్తావా రాయవా, లేకపోతే నన్ను వెళ్ళిపోమంటావా అని ఏదో ఆవిడికి తోచినట్లుగా ఆ అమ్మాయిని కాస్త భయపెట్టిందనమాట. ఏమనుకుందో ఏమో, ఇష్టం లేకుండా, అది అండర్లైన్ చేసుకోండి, అమ్మాయికి ఇష్టం లేదు, తల్లి మాట కాస్తైనా గౌరవం ఇచ్చిందనమాట అమ్మాయి. కాదనలేక బలవంతంగా కూర్చుని ఇష్టం లేకుండా ఒక్క నామాన్ని, ఏంటి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామం రాయడానికి అమ్మాయికి ఒకటి నుండి రెండు నిమిషాలు పట్టింది, కేవలం ఆ ఒక్క నామం రాయడానికి. అంటే ఇప్పుడున్నటువంటి ఇంగ్లీష్ మీడియం చదువుల వల్ల అయితేనేమి, తెలుగు అలవాటు లేకపోవడం వల్ల అయితేనేమి, ఏ కారణం వల్ల అయితేనేమి, ఆ ఓం ఐం హ్రీం శ్రీం అన్న నామాన్ని రాయడానికి అమ్మాయికి చూపిస్తానండి. ఇదిగో ఇది ఫస్ట్ మొట్టమొదటి నామం ఇది, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామం రాయడానికి. అంటే నాకంటే చిన్న చిన్న అక్షరాలు రాశాను కాబట్టి ఎక్కువ సార్లు పట్టింది, కానీ మామూలుగా అయితే అది రెండు సార్లు నాలుగు సార్లు రాసుకుండే స్థలమే అది.
అలా కేవలం అంటే కేవలం ఆ ఒక్క నామం రాసింది. ఆ మర్నాడు కూడా అదే సమయానికి తల్లి బలవంత పెడితే కూర్చుని బలవంతంగా ఇష్టం లేకుండా మళ్ళీ రెండో నామం రాసింది. అలా ఒక్క నామమే అన్నమాట. రెండు మూడు రోజులు అయ్యాక రెండేసి నామాలు రాయడం మొదలుపెట్టింది. తర్వాత ఒక్క వారం రోజులు అయ్యాక అమ్మాయి ఏం చేసిందంటే, అమ్మాయి అంతటా అమ్మాయే ఫోన్ ముట్టుకోవడం మానేసింది, మొబైల్ జోలికి వెళ్ళట్లేదు, టీవీ రిమోట్ పక్కన పెట్టేసింది. ఫ్రెండ్స్ ఎవరైనా సరే కాల్ చేసినా కూడా అటెండ్ అవ్వకుండా కాలేజ్ నుంచి వచ్చిన వెంటనే గబగబా ఫ్రెష్ అయిపోయి చక్కగా చాప వేసుకుని కూర్చుని అగరబత్తి వెలిగించుకుని అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకుని తల్లి చేత చెప్పించుకోకుండానే ఇప్పుడు రోజుకి ఐదు నామాలు రాసే స్థాయికి వచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి కుదురుకుంది అని తెలిసాక అప్పుడు ఆ తల్లి చెప్పడం మొదలుపెట్టింది. ఏంటి, అక్షరాలు అంటే అవి కేవలం అక్షరాలు మాత్రమే కాదమ్మా, అవన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపము, వశిన్యాది వాగ్దేవతా స్వరూపమే ఈ అక్షరాలన్నీ కూడా. అందుకని ప్రతి అక్షరము కూడా ఒక మంత్రం లాంటిది, ఒక బీజాక్షరం లాంటిదే. అందుకని అక్షరాలని ఎలా పడితే అలా వాడేసి, ఏ పదం పడితే ఆ పదం మాట్లాడేసి, మాట్లాడకూడని అసభ్య పదజాలాన్ని కూడా మాట్లాడుతూ అలా అగౌరవపరచకూడదు అంటూ ఆ తల్లి కూతుర్ని కూర్చోబెట్టుకుని ఈ క్రమంలో చెప్పుకుంటూ వచ్చింది. ఎంతోమందికి మాటలు రావు, ఏ పూర్వజన్మలో ఏ పాపమో తెలీదు, ఏ కర్మ వెంటాడుతోందో తెలీదు. అలాంటి వాళ్ళకి మాటలు రావట్లేదు అంటే ఏంటి అర్థం? పూర్వజన్మలో ఏదో చెడు కర్మ ఏదో ఉందన్నమాట. ఇంకా ఈ జన్మలో కూడా వెంటాడుతూ ఉండడం వల్లే నత్తి కానీ, మాట్లాడలేకపోవడం కానీ, లేకపోతే మాటలు రాకపోవడం కానీ, వచ్చిన మాటలే సరిగ్గా పలకలేకపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం అక్షరానికి గౌరవం ఇచ్చి మనకి కృష్ణ పరమాత్మ కూడా చెప్తారు, అక్షరాలలో అకారాన్ని నేనే అంటూ. అర్థమై కాబట్టి ప్రతి అక్షరము అమ్మవారి స్వరూపమే అని చెప్పి భావించి మాటలు సరిగ్గా మాట్లాడమ్మా, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు, నువ్వు మాట్లాడే భాష ఆ పదజాలం చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం అంటూ చెప్తే ఆ అమ్మాయి చాలా అంటే చాలా, మరి ఇదే అమ్మవారి మిరాకిల్ కాకపోతే ఏంటండి? అమ్మవారి యొక్క మిరాకిల్లే. ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ బీజాక్షరాలను పలుకుతూ ఇష్టం లేకుండా, ఇప్పుడు మందైనా అంతే కదా, మందైనా ముందు ఇష్టం లేకుండానే వేస్తాం చేదుగా ఉంటుందని, కానీ లోపలికి వెళ్ళి పని చేయడం మొదలుపెట్టాక ఆ మందు వల్ల వచ్చే ఫలితం చాలా అమోఘంగా ఉంటుంది. అలాగే ఈ లలితా సహస్రనామాలు కూడా అమ్మాయి మొదట ఇష్టం లేక మొదలుపెట్టినా కూడా ఆ పని చేసింది అనమాట. అమ్మాయికి కుదురుగా కూర్చుంది. టీనేజర్స్ అందరి చేత కూడా ప్రతి తల్లి కూడా భయపెట్టో బాధ పెట్టో ఏదో ఒకటి ఈ పుస్తకాలు కనుక రాయిస్తే వాళ్ళలో గణనీయమైనటువంటి మార్పు వస్తుంది. కనీసం సంస్కారము, విలువలు ఇవన్నీ కూడా ఉంటే ఎలా మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు, ఇలాంటివన్నీ తెలుస్తాయి అని మాకు అనిపించింది అనమాట. అందుకని అమ్మవారి యొక్క కృప అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.